ఎన్డీఏ కూటమి తెలుగుదేశం అసెంబ్లీ అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావుకి మద్దతుగా చిలకలూరిపేట నియోజకవర్గ మహిళలు గళం విప్పారు. పట్టణంలోని ప్రత్తిపాటి గార్డెన్స్ లో నారీ గళం కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రత్తిపాటి పుల్లారావు, ఆయన సతీమణి ప్రత్తిపాటి వెంకట కుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి మహిళలను అడుగడుగునా మోసం చేస్తూ బట్టలను నొక్కుతూ ఉన్నాడే కానీ డబ్బులు మాత్రం మహిళల అకౌంట్లో జమ కావడం లేదన్నారు. అదేవిధంగా జై బ్రాండ్ల పేరుతో నాసిరకం మద్యాన్ని తయారు చేసి ఎందరో మహిళల జీవితాలని నాశనం చేస్తున్నారని తెలిపారు.
మీరు ఈ వారం రోజులు కష్టపడితే 5 ఏళ్ళ ఒక మంచి భవిష్యత్తుకి రోడ్ మ్యాప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అంటే ఒక మంచి మార్గాన్ని మీరు చూపెట్టినటువంటి వారిలో భాగస్వాములుగా ఉండేటువంటి అవకాశం ఉంది. కనుక ఏంటంటే ఈరోజు 5 ఏళ్ల పాలనలో ముఖ్యంగా ఆడబిడ్డలే విసిగి వేసారి ఉన్నారు ఈరోజు రాష్ట్రంలో. ముఖ్యంగా నాసిరకం మందు, తాళిబొట్లు తెగిపోతూ ఉన్నాయి. పేదవాళ్ళు, అది కూడా పేదవారి ఇళ్లల్లో ఈ నాసిరకం జే బ్రాండ్ ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. సాయంత్రం బాగానే ఉంటున్నాడు, ఉదయానికి చనిపోతూ ఉన్నారు. నాసిరకం మందు వలన కానీ, జగన్మోహన్ రెడ్డి ధనదాహానికి కానీ పేద కుటుంబాల వారే బలైపోతూ ఉన్నారు. పేద కుటుంబాల వారే బానిసలైపోయారు డ్రగ్స్కి, గంజాయికి, ఈ జే బ్రాండ్ మద్యానికి. 19 ఎన్నికల్లో ఆడబిడ్డలందరినీ నమ్మించి ఓటు వేయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇస్తున్నాం. ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా జగన్మోహన్ రెడ్డి లాగా మోసం చేయకుండా 15,000 ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది ఉన్నా బస్సు ఫ్రీ పెట్టారు అందరికీ. బస్సు ఫ్రీ, ఆడబిడ్డలందరికీ బస్సు ఫ్రీ తెలుసు అన్న వాళ్ళు చెయ్యొద్దండి. ఎంతమందికి తెలుసు? అందరికీ తెలుసు. ఫ్రీ కాబట్టి, ఫ్రీ కాబట్టి అందరికీ ఉంది. కిడ్నీస్ పోతా ఉన్నాయి. 25 లక్షల వరకు ఆరోగ్య బీమా పెట్టారు. ఇంతవరకు చరిత్రలో ఎప్పుడూ లేదు. ఆరోగ్య బీమా వల్ల ఏ ఒక్కరు కూడా పేదవాడు ప్రాణాలు పోకుండా ఉండాలని ఆరోగ్య బీమా పెట్టారు. మన పథకాలన్నీ చూస్తే కరెక్ట్గా మనం ప్రచారం చేస్తే ఆ ఫ్యాన్ కొట్టేసేవాడు ఒక్కరు కూడా ఉండరు. ఈరోజు అందరికన్నా జగన్మోహన్ రెడ్డి మీద కోపం, కసి, పగ, మోసం చేశాడనేటువంటిది మహిళల్లో, ఆడబిడ్డల్లోనే ఎక్కువ ఉంది. రేపు బూతుల దగ్గర మీరే ఉంటారు. ఎక్కడ పెట్టినా జగన్ ఎంత తొందరగా పంపించాలని చూస్తున్నారు.
అమ్మా, దయచేసి అందరూ.
చేసి రెండోసారి ఓటు అడుగుతానని జగన్మోహన్ రెడ్డి 19 ఎన్నికల్లో ఓట్లు వేయించుకున్నాడు.
మద్యపాన నిషేధం అమలు చేయకపోయినా పర్వాలేదు, అమలు చేయకపోగా రాబోయే 15 ఏళ్లు ఈ మద్యం మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చాడు. మరొక 15 ఏళ్లు మద్యపాన నిషేధం అమలు అసాధ్యమని అనిపించాడు. అంటే ఆడబిడ్డలు మోసం చేశాడు. మద్యపాన నిషేధం అనగానే చాలా మంది హాయిగా నిద్రపోవచ్చు, సంతోషంగా ఉండొచ్చు, ఈ యొక్క మద్యం తాగేటువంటి ఇళ్లల్లో ప్రశాంతంగా ఉంటుందని భావించి ఎప్పుడు సైకిల్ కొట్టేసేవాడు కూడా ఫ్యాన్ చేశారు జగన్ నమ్మి. అబద్ధం ఆడాడు, మోసం చేశాడు. రేపు అదే మద్యం, అదే జే బ్రాండ్ మద్యం రెండోసారి ఓటు అడగను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి బుద్ధి చెప్పడానికి ఈ రోజు రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ సిద్ధంగా ఉన్నారు.
ప్రతి ఒక్క మహిళా ఓటరు ఇక్కడికి హాజరయ్యారు. చాలా సంతోషంగా ఉంది. మహిళలు ఈరోజు ఇంతమందిని చూసి నాకు చాలా సంతోషము, అలాగే బాధ ఆనందం రెండు కలిగిన వీళ్ళందరం చూసి నాకు. మహిళలు తలుచుకుంటే చేయలేనిది ఏమీ లేదు. అన్ని రంగాల్లో ఈరోజు మహిళలు చూస్తున్నారు. ఈరోజు వీళ్ళందరూ కార్మికులైనా ఎవరు ఇంటి దగ్గర ఉండేవాళ్ళు లేరు. అందరు పనికెళ్ళి ఏదో ఒక పని చేసుకొని బతికించుకునే వాళ్ళే. అలాంటి వాళ్ళందరినీ నేను కలవలేకపోయానేమో, ఒక వారం రోజులే టైం ఉందని అందరినీ ఇక్కడ పిలిచాను. ప్రతి ఒక్కళ్ళు మా ఆహ్వానం మన్నించి ఇక్కడ అందరూ వచ్చారు. అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చిలకలూరిపేటలో పురుషుల కన్నా కూడా మహిళా ఓటర్లే ఎక్కువ మంది ఉన్నారు. ప్రతి ఒక్క మహిళా ఓటర్ కూడా ఈ రోజు పుల్లారావు గారికి చెయ్యాలి. పోయినసారి మనం ఒక్కసారి చూద్దాము జగన్ అని వైసీపీకేసి మోసపోయాము. మనం ఎవరైతే నమ్మి మన ఓట్లేసామో వాళ్ళు మనకు అందుబాటులో లేకుండా మన నియోజకవర్గాన్ని వదిలి వెళ్ళిపోయారు. తెలియక పొరపాటు చేశాము. ఈసారి అలాంటి పొరపాటు చేయము. ఎప్పుడు 25 సంవత్సరాలు అవుతుంది పుల్లారావు గారు రాజకీయాల్లోకి వచ్చి. ఎప్పుడు ఆయన ఏ నిమిషం వచ్చినా పార్టీలకు అతీతంగా పనిచేశారు. ఎవరో ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఎన్నో ఇదే ప్రతిపాటి గార్డెన్స్ లో ఎన్నో మెడికల్ క్యాంపులు పెట్టారు. ఎన్నో మహిళలు కానీ లేకపోతే అంటే మగవాళ్ళు కానీ ఎందరో మెడికల్ క్యాంపులు హాజరయ్యి వాళ్ళ కంటి పరీక్షలు చేసి ఎన్నో ఆపరేషన్లు చేయించాము. ఈ నియోజకవర్గంలో ఎవరు వచ్చినా మనం చేసిందే సేవా కార్యక్రమాలు కనపడతాయి కానీ ఎవరు వచ్చి ఎక్కడ ఏమీ చేయలేదు. దయచేసి ప్రజలందరూ కూడా ఇది గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మే 13 ఎలక్షన్ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డిని ఒకసారి చూశారు. అమ్మఒడి అలాంటి కొన్ని కార్యక్రమాలు చేశారు కానీ ఎక్కడ అభివృద్ధి జరగలేదు. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళులాగా అభివృద్ధి జరుగుతుంది. ఈ రోజున మహిళలందరూ ఈ రోజు డ్వాక్రా గ్రూపులు పెట్టని ఇంతమంది మహిళలు రాజకీయ చైతన్యం కలగటానికి కూడా చంద్రబాబు నాయుడు గారి కారణము. అలాగే ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన దగ్గర నుంచి మహిళలకు సమాన హక్కు కల్పించారు ఆస్తిలో. అలాగా ఈ మహిళలందరినీ కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఆదరించి హక్కును చేర్చుకొని సొంత బిడ్డల్లా కాపాడుకుంటూ వచ్చింది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా మళ్ళా అధికారం రావాలని ప్రతి ఒక్క మహిళ కోరుకుంటున్నారు. డ్వాక్రా గ్రూపులు పెట్టనియ్యి, ఈ రోజు మహిళలకు 3 సిలిండర్లు ఇవ్వనయ్యి, దీపం పథకం కింద అంతకు ముందల పొయ్యి పొయ్యి కింద మంటేసుకునే వాళ్ళు. అలాంటి లేకుండా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన గ్యాస్ పథకం, దీప పథకం కింద ప్రతి ఒక్క మహిళకి గ్యాస్ పొయ్యిలు కానీ అలాగంటే సిలిండర్లు కానీ అందించారు. ఏది చేసినా మనం చేశాము, మనయే కనపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు. వీళ్ళు వచ్చారు 5 సంవత్సరాలు ఎక్కడ మైనింగ్ దోపిడీ, ఇసుక దోపిడీ, రేషన్ దోపిడీ, ఏది ఉంటే చిలకలూరిపేటలో మొత్తం దోపిడీ చేసి ఇక్కడి నుంచి పారిపోయారు. మరి నేను ఒక్క చిన్న ఇది కూడా లేకుండా, మచ్చ కూడా లేకుండా అకౌంట్లోకి వేస్తున్నానని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ అవినీతి లేదన్నాడు. అవినీతి చేసిన వాళ్ళందరినీ వదిలిపెట్టేసి నువ్వు బట్టలు నొక్కినా ఏం ఉపయోగం? వాళ్ళందరూ ఇవాళ 6 నెలల ముందరగానే మార్చడానికి కారణం, 6 నెలలు ముందరగానే మార్చడానికి కారణం వాళ్ళు అవినీతి చేసి వెళ్ళిపోయారు. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి మీరు ఇలా చెయ్యొద్దు, తప్పు ఒప్పు అని నేర్పకుండా అవినీతి అంతా చేసి తీసుకెళ్లి ఇంకో దాంట్లో అయినా వాళ్ళు ఏమైనా పవిత్రులు అయిపోరు. దయచేసి గమనించండి, చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా మళ్ళా ఒకసారి పొరపాటు చేయొద్దు. ఒకసారి మోసపోయాము, మళ్ళా మోసపోకుండా చిలకలూరిపేట అభివృద్ధి చేసే అభివృద్ధి ప్రదాత ప్రత్తిపాటి పుల్లారావు గారిని, అలాగే మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయల్ని రేపు మే 13న ఎలక్షన్ జరుగుతున్నాయి. పెందలాడే 3వ నెంబర్ సైకిల్ గుర్తు మీద, అలాగే ఎంపీ గారికి 4వ నెంబర్ సైకిల్ గుర్తు మీద, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి భారీ ఎత్తున అందరూ సైకిల్ గుర్తుకి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని ఇక్కడికి వచ్చిన మహిళా మనులందరూ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు చేస్తూ మా ఆహ్వానం మన్నించి అందరూ వచ్చినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై.